టు డిటెక్ట్ చేయడానికి మాకేం దీనికి టెక్నికల్ అవసరం లేదు, ఉన్నా కూడా అదేం పనికిరాదు. దీంట్లో what you need to understand is nobody has seen. Okay, ఆ person has gone, committed offence, came back because of the circumstances. దానికి ఏం మనకి I think 24 hour satellite imagery ఉంటే తప్ప, over every house possible, which is not possible, అది ఉంటే తప్ప there is no way we can do that. So ఇప్పుడు కాదు, క్రైమ్స్ ఈరోజు జరగటం లేదు కదా, crimes have been occurring since human beings have existed. So దానికి ఇప్పుడు ఇది ఉన్న ముందు కూడా డిటెక్ట్ చేసేవారు. ఒక 30 years back murder జరిగింది కదా, 30-35 years back, అప్పుడు కూడా డిటెక్ట్ చేశారు. అప్పుడు సీసీ కెమెరా ఉండకపోవచ్చు, ఉండొచ్చు. So it's all a process. When a crime takes place, ఎంత మంచిగా ప్లాన్ చేసినా ఎక్కడొకటి తప్పు జరుగుతుంది. There are some, ఆ తప్పు ఒక్కొక్కసారి మాకు దొరుకుతుంది, ఒక్కొక్కసారి కొంచెం టైం తర్వాత దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. Okay, nobody is perfect in the world. Neither is the criminal perfect, nor is the police perfect. So it happens. Sometimes it happens immediately, sometimes it takes time. Whether we are making the effort or not, whether we are covering everything, that is important. అది చేసాం చేసాం చేసాం, సో ఒక రోజు వచ్చింది.
పక్కనే ఇల్లు, ఫోర్త్ ఫ్లోరు. అతను బాల్కనీలోకి వస్తే వీళ్ళ ఇల్లు కనిపిస్తూ ఉంటుంది. అది చూసేవాడు, చూసి బాగా టెన్షన్ కూడా పడుతుండేవాడు రోజు. అది పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేశారు. అతను కూడా తర్వాత మాకు చెప్పాడు. ఒక 5 టీములతోటి దాదాపుగా ఒక 20 మంది ఎప్పుడు గత 5 రోజులుగా ఇదే పని మీద ఉన్నారు.
What ever technical evidence దాని ద్వారా మనకేం బ్రేక్ త్రూ రాలేకపోయింది. సో the investigation మళ్ళీ రైట్ ఫ్రమ్ బిగినింగ్ చేస్తూ ఉంటూ వెళ్ళాం. ఏమైనా clues we are missing out అది చూస్తూ ఉంటూ వెళ్తే నిన్న we got a breakthrough in that case. And ఆ కేసులో ఒక నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక 14-year-old అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప హ్యాస్ సీన్ హిమ్. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her and then వచ్చేసాడు. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ when డీటెయిల్లో చూస్తప్పుడు మన ఐఓస్ రియలైజ్ that initial స్టేజెస్లో కూడా ఎగ్జామిన్ ఆయనతో మాట్లాడేటప్పుడు he had actually misled the investigators by telling that నాకు వినిపించింది, ఆ పాప అరిచినట్టు వినిపించింది అండ్ 10 o'clock అలా he try to tell some story around that. So but అది అప్పుడు డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత. సో బేసికలీ నా ఆ కేసు మొత్తం డిటెక్ట్ అయింది, the murder weapon కూడా రికవర్ అయింది. దాంతోపాటు కొన్ని అదర్ ఎవిడెన్స్, అదనపు ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది. సో దాని బేసిస్ మీద మేము ఇప్పుడు కేసుకి ముందుకు తీసుకొని ఫైనలైజ్ చేసేస్తాం. దీని గురించి ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే will tell. మనం ఒక 14-year-old అబ్బాయి పర్స్పెక్టివ్ అండ్ that background నుంచి అనుకుంటే మేబీ మనకి ఆన్సర్స్ వస్తాయి. మన పర్స్పెక్టివ్లో క్వశ్చన్స్ అడిగితే మనకి లాజిక్ కనపడకపోవచ్చు. ఒక బ్యాట్ కోసము అంటే ఇలా జరగాలని from our perspective I don't think దానికి ఒక ఆన్సర్ మనకి సాటిస్ఫై చేసే ఆన్సర్ రాకపోవచ్చు. బట్ అలాంటి ఒక సిచ్యువేషన్లో ఒక ఆ ఏజ్లో ఉన్న అబ్బాయి అలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన పర్స్పెక్టివ్లో మేబీ it is అది అలాగా జస్టిఫై అవుతుంది ఆయనకేమో.
పరిగెత్తపోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది, విచక్షణ రహితంగా పొడి చేశానని చెప్పాడు.
దొంగతనం కోసం
అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా, దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు. స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు. ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తను ఉండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను.
అంటే ఆ రోజు కూడా వాంటెడ్లీ స్కూల్కి వెళ్ళలేదా?
అతనికి స్కూలు ఎగ్గొట్టే అలవాటు ఉండేది. స్కూల్కి వెళ్లకుండా క్రికెట్ ఆడుకోవడం, ఈ ఓటీటీ చూడడం, యూట్యూబ్ చూడడం, ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతనికి.
దొంగతనం కోసం వెళ్ళిన వ్యక్తి కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు సార్? అంటే ఇంటెన్షనల్లీ చంపుదామని ఫిక్స్ అయ్యాడు.
అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం, తర్వాత దాడి చేయటం, ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు.
సార్, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరా? ఇతడు అఫెన్స్ చేసేటప్పుడు ఇంట్లో ఎవరు లేరా వాళ్ళు?
ఉన్నారు ఇంట్లో వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు.
ఇన్సిడెంట్ అయిన తర్వాత 4 డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు, స్కూల్కి కూడా వెళ్ళాడని చెప్పి.
కానీ పేరెంట్స్కి ఏమాత్రం డౌట్ రాలేదా?
ఎస్, పేరెంట్స్ వాళ్ళ మదరు నిన్న మనం వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు అనింది, ఫస్ట్ రోజే పోలీసులు ఈ హడావిడి అంతా చేసి నేను అడిగాను మా అబ్బాయిని, ఏరా నువ్వేమైనా చేసావా అని అడిగాను, ఒప్పుకోలేదు. రెండో రోజు కూడా అడిగాను, అడిగితే ఏమ్మా నువ్వే నన్ను పట్టించేటట్టున్నావే అని అన్నాడు, నీ మీద ఒట్టు అన్నాడు అని చెప్పింది వాళ్ళ మదర్.
పోలీసులను ఏమని మిస్లీడ్ చేశారు?
పోలీసుల్ని ఆ రోజు మేము ఫస్ట్ రోజే అతన్ని క్వశ్చన్ చేసాము. ఎందుకంటే రెండింటికి జస్ట్ 2 అడుగుల దూరం ఉంటుంది ఆ ఇంటికి ఈ ఇంటికి పిట్టగోడకి. మేము క్వశ్చన్ చేసాం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని, థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో, వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు, థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళొచ్చు. పోలీసులకి మాకేం చెప్పారంటే ఆ రోజు నాకు 10:15 ఆ టయానికి డాడీ డాడీ అని గట్టిగా అరుపులు వినిపించాయి అని చెప్పాడు.
సార్, డాగ్ స్క్వాడ్ అక్కడికి గోడ వరకు వెళ్ళి ఆగినప్పుడు మీకు అనుమానం, బాలుడి మీద అనుమానం రాలేదా?
బాలుడి మీద కూడా అనుమానం వచ్చింది మాకు. అయితే మేము ఒక లిస్ట్ ఆఫ్ సస్పెక్ట్స్ చేసుకున్నాము, దాని ప్రకారం చేసుకుంటూ వచ్చాము. నిన్న అతన్ని చేసాము. తర్వాత మాకు ఇంకొక క్లూ కూడా వచ్చింది. ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు. ఇట్లా ఆ రోజు ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజు మార్నింగ్ 8:30 to 8:45 అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దూకి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర తచ్చాడాడు అతను చాలాసేపు, ఒక 15 మినిట్స్. ఆ సమాచారంతో మా అనుమానం ఇంకా ఎక్కువై మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించాము. ఫస్ట్ ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది. 3 కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు.
బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి బట్టలు ఏం దొరకలేదా?
బట్టలు ఏం చేశాడంటే అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some slight blood on the clothes. We have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు, స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it.
సరే, తప్పించుకోవడానికి
I also have seen it.
అతనికి ఏమన్నా పెట్స్ పెంచే అలవాటు ఉందా?
ఏమన్నా ఓటీటీ చూసుంటారా సార్?
Yes, అతనికి ఒక కుందేలు ఉండేది. ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. 11:30కి మేము టైం లేని కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక.
ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ని ఎలాగా కంట్రోల్ చేయవచ్చు, it's very difficult to tell. What 14-year-old ఏమనుకుంటున్నాడో అది మేము it's almost impossible to, and మేము మైండ్కి మ్యాప్ చేయడం of people it's very difficult. Unless crime usually control ఎలాగవుతుంది, when previous occurrence or history అలాగుంటే control అవుతుంది. కానీ when individual decide something in his mind, ఇలాంటికి there is no way of anybody. అంటే ఇది ఆలోచించి మేమే ముందు ఆలోచించి దానికి ఆపడానికి అసలు మీరు చెప్పాలి ఏమైనా ఉంటే.
బాగా పెరుగుతుంది సార్. దానికి లిమిటేషన్స్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా?
ఇప్పుడు
అంటే గతంలో పెద్దవాళ్ళు, ఇప్పుడు చిన్నపిల్లలు.
we are living in the age of information, open information. మీరు ఓటీటీ చూస్తారా, వెబ్ సిరీస్ చూస్తారా, చూడరు, మీకు నచ్చినా నచ్చపోయినా you are one, this device is connects you to so many things. Whether అది ఫర్ స్పెషల్లీ ఫర్ పిల్లలకి parents have to exercise that caution. స్కూల్లో అది ఎంత యాక్సెస్ ఇవ్వాలి, దాంట్లో ఏది మంచి ఏది చెడ్డ అది చెప్పడం, అవన్నీ it is a process at which takes place at home, which takes place at school. So మనం ఈ మీ ద్వారా అన్ని ఇవి చెప్పడం, దీని ఒక ఉద్దేశం ఏమంటే అందరికి తెలవాలి ఇలా జరుగుతుంది. సో మనం as a society, as families, as schools మనం ఏం ప్రికాషన్ తీసుకోవాలి, మనం తీసుకోవాలి దానికి.
మీరు వేరే వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నారు సార్, రౌడీ వేరే వాళ్ళ
అదే చెప్పాను, మాకి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సస్పెక్ట్స్ ఉండేది ఆ కేసులో. ఎవ్రీబడికి థరోలీ ఎగ్జామిన్ చేయాలి టు రూల్ అవుట్. అండ్ బాధ ఏమంటే ఒక 10-year-old పాపకి ఇంత బ్రూటలీ కిల్ అయింది, it touches everybody. So ఆ పార్ట్లో ఇంకా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ వెళ్ళాల్సింది వచ్చింది. So the investigation team actually I think last 4 days, I think morning to night and beyond, they were only doing this, going through again and again. And మీరు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకోవాలి, అంటే ఇంత ఇది అయ్యి అది చేయలేక అండ్ బ్రేక్ త్రూ రాకపోవడం, అది they are still working on it, working on and it's అలాగే అవుతుంది ఒక్కొక్కసారి బ్రేక్ త్రూస్ ఇమీడియట్లీ రావు.
ఇప్పుడు వాళ్ళ అమ్మని వదిలేశారు.
బ్రేక్ త్రూ రాకపోవడానికి కారణం ఏంటంటే సీసీ కెమెరాస్ ఎక్కడ కూడా పనిచేయట్లేదంట. గతంలో పోలీసులు పెట్టినా కూడా కొంత వర్కింగ్లో లేవు. అదే కాకుండా మనం రెండు మర్డర్స్ చూడొచ్చు. అప్పుడు డబుల్ మర్డర్ జరిగినప్పుడు కూడా బాలనగర్ నిజం చంపేసినారు. అక్కడ కూడా కెమెరాస్ లేక ఆ కాలనీ మొత్తం కూడా చాలా ఇబ్బంది జరిగింది. అంటే ఆ ట్రేస్ అవుట్ అయింది, బట్ కెమెరాస్ అనేది ఎక్కువ లేదు సార్ విజయవాడలో.
We cannot cover every square inch in camera కదండి.
అయ్యి ఉండొచ్చు sir, but
We cannot, అంటే it is not physically possible. ప్రపంచం అంతా ఎవ్రీ స్క్వేర్ ఇంచ్ కెమెరాతో కవర్ అవుతుందని అది కష్టం. I don't think that is very feasible. ఎంత అయినా there will be some areas where cameras will not be there. మనం 3500 స్క్వేర్ కిలోమీటర్స్కి ఎవ్రీ ఇంచ్ కెమెరాతో కవర్ అవ్వాలంటే అది it's impossibility.
Sir, ఈ కేసులో మెయిన్ గేట్ నుంచి ఎవరు రాలేదు సార్. మీకు నెక్స్ట్ అనుమానం వచ్చింది సార్, అంటే బిల్డింగ్ నుంచి దూకే అవకాశం ఉంటుందని చెప్పి.
So there are అనుమానం ఫస్ట్ డే వచ్చింది, సైడ్ నుంచి ఎవరో రావచ్చు అని అది ఫస్ట్ డే అది ఒక పాసిబిలిటీ వచ్చింది. అందుకే సైడ్ ఇల్లు కూడా అది ఎవరెవరు ఉంటున్నారు అవన్నీ ఫస్ట్ డే కూడా వెళ్ళారు. బట్ it is different. అదే ఇన్ రెట్రోస్పెక్ట్ అన్నీ ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని అనిపించవచ్చు, కానీ అప్పుడు చేసేటప్పుడు మీకు కొన్ని క్లూజ్ లీడ్ చేస్తాయి, కొన్నిటికి అవి ఎగ్జామిన్ చేస్తారు, మళ్ళీ అది రూల్ అవుట్ చేస్తారు, మళ్ళీ అది కాకపోతే మళ్ళీ ఏదోకి వెళ్తారు. అదే that's only the process of investigation.